అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో మీకు యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి వీడియో కంప్లీట్గా చూడండి, ఓకేనా? అయితే ఈరోజు మన వీడియో దేనికేనంటే 2Aకి సంబంధించి, మ్యాథమెటిక్స్ 2Aకి సంబంధించి మీకు స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఏ అంటే మనకి 2 మార్క్స్కి ఎంత రాస్తే ఎన్ని మార్క్స్ వేస్తారు, ఎంతవరకు రాస్తే ఎన్ని మార్క్స్ వేస్తారు, ఇలాంటివన్నీ కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. కాబట్టి మీకు వీటి బట్టి మీకు పబ్లిక్లో ఎన్ని మార్క్స్ వస్తాయి ఏంటి అనేది మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది మనకి మొన్న జరిగే 2A question paper. ఇప్పటివరకు 2 మార్క్స్ చూశారు, ఇప్పుడు 4 మార్క్స్ చూడండి, ఓకేనా? మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అర్థమవుతుందా? అది 2 మార్క్స్ అవ్వచ్చు, 4 మార్క్స్ అవ్వచ్చు, లేదంటే 7 మార్క్స్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది 7 మార్క్స్. ఈ క్వశ్చన్ పేపర్ కూడా ఎందుకు పెట్టానంటే ఒక్కసారి మీరు మళ్ళీ రీకాల్ చేసుకోండి. అంటే ఏంటి, మీరు ఏం రాశారనేది ఒక్కసారి ఐడియా అనేది తెచ్చుకోండి అమ్మ. అసలు ఏ విధంగా రాశారు, ఎంతవరకు రాశారు, ఏంటనేది ఒక్కసారి ఏ క్వశ్చన్ రాశారు, ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేశారు, ఏ విధంగా రాశారు అనేది ఒక్కసారి ఐడియా తెచ్చుకున్నట్టయితే మీకు కంప్లీట్ ఐడియా అనేది వచ్చేస్తుంది. మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో మనకి రిజల్ట్తో సంబంధం లేదు. మనకు ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీకు రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుంది, మీకు ఏదైనా సరే ఈ మంత్ 12 అవ్వచ్చు, 13 అవ్వచ్చు, 14 అవ్వచ్చు, 15th అవ్వచ్చు. ఈ 4 డేస్లో ఏదో ఒక రోజు రిజల్ట్ అనేది పక్కాగా వస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, సెక్షన్ ఏ 2 మార్క్స్. ఒక్కసారి జాగ్రత్తగా మీరు ఒక్కసారి రీకాల్ చేసుకోండి. అంటే మీరు ఏ విధంగా రాశారు, ఏంటి రాశారు అనేది జాగ్రత్తగా చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మేము ఇవి ఏ విధంగా మా దగ్గరకు వచ్చాయి అని అంటే మేము కరెక్షన్కి వెళ్తాం కదా, అక్కడ ఇస్తారమ్మా, అర్థమవుతుంది. ఆల్రెడీ 1A 2A అనేది అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. కాబట్టి మీరైతే ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. జాగ్రత్తగా చూడండి, మీరు రాసే క్వశ్చన్కి ఈ విధంగా మీరు ఆన్సర్ చేశారా చేయలేదో ఒకసారి చెక్ చేసుకోండి, అర్థమవుతుందా? దేనికి 1 మార్క్ ఇస్తున్నారు, దేనికి 1 మార్క్ ఇస్తున్నారు, ఎంతవరకు రాస్తే 1 మార్క్ వస్తుంది, ఇలాంటిదంతాని ఒక్కసారి జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఇవేంటి 2 మార్క్స్, సెక్షన్ ఏ 2Aకి సంబంధించి 2 మార్క్స్, 8th question, 7th question మీరు జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఉన్నట్టుగా ఉండాలి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు అక్కడ ఎంత ఎక్కువగా రాసినా ఆ దానికి మార్క్స్ వేయరు. ఇక్కడ ఉండే పాయింట్లు అనేది మీరు రాసే దాంట్లో ఉన్నట్టయితే మీకు తప్పకుండా మార్క్స్ అనేది వేస్తారు, అర్థమవుతుందా? 10th చూడండి, ఇక్కడ వరకు మనకి 2 మార్క్స్ అనేది కంప్లీట్ అయిపోయాయమ్మా, అర్థమవుతుందా? 2 marks completed. ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఫాస్ట్గా స్క్రోల్ అవుతుంది అనుకుంటే మాత్రం జస్ట్ ఒకసారి పాజ్ చేయడమో లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోవడమో ఏదో ఒకటి చేయండి అమ్మ, అర్థమవుతుందా?
కానీ ఒక్కసారి జాగ్రత్తగా, లేదు అని అంటే ఇవన్నీ ఒకసారి జాగ్రత్తగా మీ బుక్లో రాసుకోండి. రాసుకొని ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు రాసింది రైటా రాంగ్ అనేది. మీకు ఇక్కడ ఆల్టర్నేట్ మెథడ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆల్టర్నేట్ మెథడ్ రాసినా సరే మీకు మార్క్స్ అనేవి వేస్తారు. మీరైతే ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. బట్ ఫైనల్గా మనకు రావాల్సిన ఆన్సర్ వచ్చినా సరే మీకు మార్క్స్ అనేవి వేస్తారు. తప్పనిసరిగా మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ఎప్పుడైనా సరే మీరు ప్రతి క్వశ్చన్కి అటెంప్ట్ చేయాలి. అంటే దానికి సంబంధించింది అటెంప్ట్ చేయాలి. ఏదో క్వశ్చన్ రాసేస్తానంటే అవ్వదు. నెక్స్ట్ ఆ క్వశ్చన్కి సంబంధించింది రాస్తే మీకు మార్క్స్ అనేవి పడతాయే తప్ప మీకు వచ్చిన క్వశ్చన్కి అంటే ఈ క్వశ్చన్కి మీకు వచ్చిన ఆన్సర్ రాసేస్తానంటే, సొల్యూషన్ చేసేస్తానంటే వాళ్ళు మార్క్స్ అనేది ఇవ్వరు. కాబట్టి my dear students, నేను చెప్పేది ఏంటి అంటే మీకు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఒకవేళ బాగా రాయకపోయినా మీరైతే టెన్షన్ అయితే పడవలసిన అవసరం లేదు. మీకు సప్లిమెంటరీ కూడా ఉంది. సప్లిమెంటరీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడైతే ఈజీగా కరెక్షన్ కూడా ఈజీగా ఉంటుంది. అండ్ మేము కరెక్షన్ చేసేటప్పుడు కూడా చాలామందికి మనకి ఎందుకంటే 2Aకి సంబంధించి 26 మార్క్స్, 26 మార్క్స్కి ఎవరైనా సరే 20 అబోవ్ రాసిన, అంటే 21, 22 ఈ విధంగా రాసినా సరే వాళ్ళని మేము పాస్ చేసామమ్మా. అదేవిధంగా మీకు ఎవరైనా సరే 20 బిలో కానీ రాసినట్టయితే వాళ్ళైతే ఇంకా ఆశలు వదిలేసుకోండి. No doubt at all, 100% your fail, no doubt, no doubt. దాంట్లో అయితే ఎటువంటి డౌట్ అనేది లేదు. అర్థమవుతుందా? ఇది కూడా మీకు చెప్తున్నాను, కరెక్షన్ అనేది చాలా అంటే చాలా ఈజీగా జరిగింది. మ్యాక్సిమం అందరూ కూడా ఈజీగా పాస్ అయిపోతారు. కాబట్టి my dear students, మీరైతే ఎటువంటి టెన్షన్ పడకండి. బట్ రిమెంబర్, మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే 20 అబోవ్ రాసిన వాళ్ళు మీరైతే పక్కాగా, మీరైతే ఎటువంటి టెన్షన్ పడకండి, మీరైతే ఈజీగా పాస్ అయిపోతారు. చూసారు కదా, 17th వరకు 4 మార్క్స్ క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు సెక్షన్ సి అంటే 7 మార్క్స్ క్వశ్చన్స్ ఒకసారి చూసుకోండి స్టెప్ బై స్టెప్. ఈ విధంగా ఈ స్టెప్పులు ఉంటే మీకు ఈ విధంగా మార్క్స్ అనేవి వేస్తారు. మీరు పక్కన చూసారా, 1M 2M అని ఉంది, అంటే ఏంటి 1 మార్క్ 2 మార్క్స్ ఆ విధంగా వేస్తారు. అర్థమవుతుందా? కాబట్టి my dear students, మీరైతే ఎటువంటి టెన్షన్ పడకండి. పేపర్ కరెక్షన్ అయితే చాలా ఈజీగా జరిగింది. ఓకేనా? మీరు కాకపోతే ఎప్పుడైనా సరే ఏ క్వశ్చన్కైనా సరే అటెంప్ట్ అనేది ఈజీగా చేయాలి. ఓకేనా? ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను ఫిజిక్స్ అప్లోడ్ చేస్తాను, 2B upload చేస్తాను, కెమిస్ట్రీ కూడా అప్లోడ్ చేస్తాను, సాంస్క్రిట్, ఇంగ్లీష్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అంటే సెకండ్ ఇయర్కి సంబంధించి, అదేవిధంగా ఫస్ట్ ఇయర్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ మీకు మీరు సెకండ్ ఇయర్ అయితే మీకు ఎంసెట్ కూడా షార్ట్ కట్స్, టిప్స్, అదేవిధంగా చీట్ కోడ్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. కాబట్టి my dear students, ఇప్పటివరకు మన ఛానల్ అనేది ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఎందుకనంటే నేను మన ఛానల్ అనేది తప్పకుండా మీకు ఫర్దర్గా కూడా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే మీరు ఇంజనీరింగ్కి వెళ్ళినా సరే ఇంజనీరింగ్ సబ్జెక్టులు కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీరు డిగ్రీకి వెళ్ళినా సరే డిగ్రీకి సంబంధించింది కూడా అప్లోడ్ చేస్తాను. అర్థమవుతుందా? కాబట్టి my dear students, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఇక్కడ ఉన్న జాగ్రత్తగా చూడండి అమ్మా. స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఇక్కడ జాగ్రత్తగా ఎలా ఉందో ఆ విధంగానే ఉండొచ్చు, లేదంటే ఆ పాయింట్ అయినా ఉండొచ్చు. అర్థమవుతుందా? మీకు ఈ విధంగా ఉంటే మార్క్స్ అనేవి ఇస్తారు. ఓకేనా? స్టిల్ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నాకు ఒక్కసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దానికి తగ్గట్టుగా వీడియో చేయడము, లేదు అని అంటే మీరు పెట్టే కమెంట్కి రిప్లై అనేది తప్పకుండా ఇస్తాను. అర్థమవుతుందా? Still you have any doubts please comment in my comment box. Thank you, thank you so much.